మీరు Chhaava movie చూసారు కదా, అందులో శంభాజీ మహారాజ్ ని ఔరంగజేబు 5000 మంది సైన్యంతో పట్టుకున్న నిజమైన ప్రదేశం ఇదే. ఎగ్జాక్ట్ గా శంభాజీ మహారాజు స్వరాజ్యం కోసం అందరినీ ఏకం చేయాలని ఈ ఇంట్లో సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడే Mughals వచ్చి పట్టుకుంటారు.
ఇది ఎక్కడంటే మహారాష్ట్రలోని సంగమేశ్వర్ కి దగ్గరలో ఉన్న కస్బా అనే విలేజ్ లో ఉంటుంది.
సో నేను Chhaava movie చూసిన వెంటనే మన శంభాజీ మహారాజ్ ని పట్టుకున్న నిజమైన ప్లేస్ మీకు కూడా చూపియాలని
నేను హైదరాబాద్ నుంచి దాదాపు 600 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మరీ వచ్చాను.
సో ఈ వీడియోలో నేను శంభాజీ మహారాజ్ ని పట్టుకున్న ఈ లొకేషన్ ని చూపిస్తూ దీని హిస్టరీ గురించి మొత్తం కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
Hi, this is Shivavojjala. మీరు Chhaava movie చూసారు కదా, ఔరంగజేబు శంభాజీ మహారాజ్ని direct face to face face చేయలేక ఒక దొంగ దెబ్బ తీసి, సో ఎక్కడైతే శంభాజీ మహారాజ్ కేవలం 150 మెంబర్స్ తోటే ఉన్నారో ఆ ప్లేస్కి ఔరంగజేబు దాదాపు 5000 మంది సైన్యాన్ని పంపిస్తారు అన్నట్టు. అలా శంభాజీ మహారాజ్ని దొరకబట్టి దాదాపు చాలా చిత్రహింసలు పెట్టి మరీ చంపేస్తారు. మనం మూవీలో చూసాం కదా. సో ఆ నిజమైన ప్లేస్ ఇదే అన్నట్టు. సో ఈ రియల్ ప్లేస్ ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలోని కస్బా విలేజ్లో ఉంది, సంగమేశ్వర్కి దగ్గరలో ఉంటుంది ఇది. అండ్ ఇది మనకి పూణే నుంచి 240 కిలోమీటర్స్ దూరంలో, అండ్ మనకి రాయ్గఢ్ ఫోర్ట్ నుంచి అయితే 140 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
మనం ఈ కస్బా విలేజ్ కి ఎంటర్ కాగానే ఇక్కడ ఊరి మధ్యలో మనకి శంభాజీ మహారాజ్ గారి యొక్క విగ్రహం కనిపిస్తుంది. ఈ సంగమేశ్వర్ ఇంకా కస్బా విలేజ్లలో మనకి చాలా పురాతన శివాలయాలు కనిపిస్తాయి. శంభాజీ మహారాజ్ ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి శివాలయాన్ని కూడా దర్శించుకునేవారంట.
ఔరంగజేబు మన భారతదేశం మొత్తం కూడా పరిపాలిద్దామనే ఒక ఆశతోటి ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటాడు కదా. అయితే మెయిన్గా ఆయనకు మరాఠా కింగ్డమ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ తోటి చాలాసార్లు యుద్ధం చేసి ఓడిపోతారు అన్నట్టు. కానీ ఆ Chatrapatishivajimaharaj గారు చనిపోయిన తర్వాత, అతను అనారోగ్యంతో చనిపోతారు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఆయన చనిపోయిన తర్వాత ఇదంతా ఇంకా మొత్తం మనదే, మన మరాఠా సామ్రాజ్యాన్ని ఈజీగా చేజెక్కించుకోవచ్చు అనుకుంటాడు. కానీ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క మొదటి భార్య కొడుకు శంభాజీ మహారాజు రాజు అవుతారు అన్నట్టు. సో ఔరంగజేబు అస్సలు కూడా ఊహించాడు. అయినా కూడా దాదాపు 150 సార్లు ఆ శంభాజీ మహారాజ్ గారి పైన ఇట్లా యుద్ధం ప్రకటిస్తారు అన్నట్టు, ఈ మొత్తం ఆ మరాఠా సామ్రాజ్యం పైన చేజెక్కించుకుందామని. కానీ ఒక్కసారి కూడా గెలవడు ఔరంగజేబు. సో దాంతో చేసేది ఏది లేక ఏదన్నా ఒక దొంగ మార్గంతో శంభాజీ మహారాజ్ని చంపేద్దామని చూస్తారు అన్నట్టు. అదే సమయంలో శంభాజీ మహారాజ్ గారు కూడా చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాలు అన్ని ప్లేస్లలో కూడా అందరం కలిస్తేనే మనకు స్వరాజ్యం వస్తుందని చెప్పేసి చిన్న చిన్న మీటింగ్లు అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. సో అట్లా ఈ సంగమేశ్వర్ కస్బా ప్లేస్కి అయితే వస్తారు అన్నట్టు.
శంభాజీ మహారాజు. సో ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే ప్లేస్ కి శంభాజీ మహారాజ్ గారు వస్తారు అన్నట్టు. ఒక మీటింగ్ లెక్క కండక్ట్ చేద్దాము, అందరిని యూనిటీగా చేద్దాము, స్వరాజ్యం కోసం పోరాడదామని ఇక్కడికైతే తీసుకొస్తారు. అయితే శంభాజీ మహారాజ్ గారు కేవలం ఇక్కడికి ఒక 150 to 200 members తోటే వస్తారు అన్నట్టు. అంటే ఎవరైతే మెయిన్ సైన్యాధికారి ఇంకా మంత్రులు ఉంటారో వాళ్ళతోటే ఇక్కడికి వస్తాడు. సో ఇక్కడికి వచ్చింది శంభాజీ మహారాజ్ గారి యొక్క బామ్మర్లు ఉంటారు కదా, సో గనోజీ అండ్ బానోజీ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి అంటే శంభాజీ మహారాజ్ అంటే ఎప్పటికీ అంటే పడదన్నట్టు. సో వాళ్ళకు కూడా కొంత రాజ్యం కావాలని చెప్పేసి సో శంభాజీ మహారాజ్ ఇక్కడే ఉన్నాడని ఔరంగజేబ్కి చెప్తారన్నట్టు. సో ఈ ప్లేస్ యాక్చువల్గా ఇది ఒక సీక్రెట్ ప్లేస్ అన్నట్టు, అందరికీ తెలియదు. సో వాళ్ళకి తెలుసు అన్నట్టు. సో స్వయంగా వాళ్ళే ఔరంగజేబ్ సైన్యాన్ని ఔరంగజేబ్ని వాళ్ళకి చెప్పి ఇక్కడికి తీసుకొస్తారు అన్నట్టు. సో అది కూడా 5000 మందికి పైగా సైన్యాన్ని వేసుకొని మరీ వస్తారు అన్నట్టు. అయితే ఇక్కడ శంభాజీ మహారాజ్ గారు ఉంటారు. సో అదే సమయంలో వాళ్ళందరూ వచ్చినప్పుడు శంభాజీ మహారాజ్ గారి యొక్క ఎవరైతే మెయిన్ మంత్రులు ఉంటారో వాళ్ళు చెప్తారు అన్నట్టు, దాదాపు 5000కు పైగా సైనికులు వచ్చారు ఇక్కడికి. సో వాళ్ళందరినీ ఎదుర్కోవడం కష్టం కదా, సో ఎట్లా చేద్దాం మనం, వెనక నుంచి వేరే రూట్ ఉంది దాని నుంచి పారిపోదామని చెప్తాడు. కానీ శంభాజీ మహారాజ్ అసలు ఒప్పుకోడు అన్నట్టు. నేను Chatrapati శివాజీ మహారాజ్ కడుపున పుట్టినా కదా, సో ఒక స్వరాజ్యం కోసం నా తండ్రి అంత కష్టపడ్డాడు, అంత పోరాటం చేసిండు, ఆయన కడుపులో పుట్టి నేను వెనక దారి నుంచి పోవడం ఏంది అనేది ఆయన వాళ్ళకి చెప్పేసేసి ముందు నుంచే పోతా అని చెప్పేసి వాళ్ళతోటి ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆడికైనా కూడా చాలా మందిని చంపేస్తారు శంభాజీ మహారాజు, ఇంకా చాలా మంది ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి చంపేస్తారు. కానీ 5000 మంది అంటే కష్టం కదా, సో దొరికిపోతారు అన్నట్టు. సో ఫైనల్గా ఇక్కడ దొరకబట్టి శంభాజీ మహారాజ్ని ఇక్కడ నుంచి తులాపూర్కి అయితే తీసుకెళ్తారు అన్నట్టు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చిత్రహింసలు పెడతారు, చాలా అంటే చాలా చిత్రహింసలు పెట్టి అసలు అతి క్రూరంగా చంపేస్తారు అన్నట్టు. మొత్తం కూడా ఈ గోర్లను పీకి కళ్ళల్లో రాడ్లను గుచ్చి మొత్తం కోసిన తర్వాత మీద ఉప్పు జల్లి, ఇలా మనకి జస్ట్ మూవీలో మనకి కేవలం 20% మాత్రమే చూపించారు. ఇంకా చాలా ఉంది అసలు, మనం 20% చూస్తేనే మనకి అవ్వలేదు. మొత్తం దాని గురించి మనం తెలుసుకున్న విన్నా కూడా అసలు చాలా భయంకరంగా ఉంటుంది. నిజంగా అంత దారుణం అసలు ఎక్కడ కూడా ఉండదు. అంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చంపలేక ఇలా అసలు దొంగతనంగా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని తెలుసుకొని చంపడం చాలా దారుణం. చంపిన తర్వాత కూడా ఔరంగజేబు ఏం సాధించలేదు. తర్వాత మళ్ళీ ఔరంగజేబు ఎక్కడైతే శంభాజీ మహారాజ్ని చంపారో అదే ప్లేస్లో లాస్ట్కి అయితే మట్టి కలుసుకుపోయాడు అన్నట్టు. సో ఎప్పటికైనా కూడా మరాఠా సామ్రాజ్యం తన చేతిలోకి అయితే వెళ్ళలేదు. కానీ శంభాజీ మహారాజ్ గారు మాత్రం స్వరాజ్యం కోసం చాలా కష్టపడ్డాడు. సో ఇప్పుడున్న మనం ఈ జనరేషన్లో అందరం కూడా అంటే మనం ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్తో కానీ నాయకులతో కంపేర్ చేసుకుంటే చూడండి, వెనుక సైడ్ నుంచి వెళ్ళకుండా డైరెక్ట్ వెళ్తా అనడం కానీ, స్వరాజ్యం కోసం తన ప్రాణాలైనా లెక్క చేయకుండా అసలు కష్టపడడం కానీ, ఇవన్నీ చూస్తే మనకి శంభాజీ మహారాజ్ గారి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలి. అండ్ ఇప్పటివరకు మనకి శంభాజీ మహారాజ్ గారు ఎవరో తెలియదు, అండ్ మనకి పాఠ్య పుస్తకాలలో కూడా ఎక్కడ వినలేదు. కానీ ఇప్పుడు Chhaava movie ద్వారా మనం చూసినాం కదా. సో ఇప్పటి నుంచైనా మనం శంభాజీ మహారాజ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన విగ్రహాల్ని మనం ప్రతిష్ఠించి మన ఊర్లలో ఆయన ఫోటోల్ని మన ఇంట్లో పెట్టుకొని ఆయనకి ఏదైతే మనం గౌరవం ఇవ్వాలో అది డెఫినెట్గా మనం ఇవ్వాలి. అండ్ ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. సో ఇది శంభాజీ మహారాజ్ గారి యొక్క హిస్టరీ అన్నట్టు. సో ఇదే ఆ ప్లేస్ ఎక్కడైతే సంభాజీ మహారాజ్ గారు దొరికారో అదే ప్లేస్ అన్నట్టు. సో ఈ ప్లేస్లో మీటింగ్ పెట్టుకున్నప్పుడే దొరుకుతారు అన్నట్టు. Chhaava movie చూసిన తర్వాత డెఫినెట్గా అసలు ఈ రియల్ ప్లేస్ ఎక్కడైతే శంభాజీ మహారాజ్ గారు అంటే ఇక్కడ దొరికారో ఆ ప్లేస్ని మీకు నిజంగా చూపిద్దామని నేను చాలా దూరం హైదరాబాద్ నుంచి చాలా దూరం ట్రావెల్ చేసి మరి ఇక్కడికి వచ్చాను. సో ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను. సో డెఫినెట్గా మీరు ఈ వీడియో మొత్తం చూస్తారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి, ప్రతి హిందువుకి, ప్రతి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా లైక్ చేయండి. అలా ఇలాంటి వీడియోస్ మనకు చాలా వస్తాయి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And thank you, bye bye.